పండుటాకులకు ఎంత కష్టం, జీవనయానం ఎంత దయనీయం. మలిసంధ్య వేళ వెలుగు రేఖల్లేక అంధకారం అలుముకుంది. వృద్ధాప్యం బరువైంది, ఆదరణ కరువైంది. వృద్ధులను నిరాదరణ, నిర్లక్ష్యం ఆవరించాయి. జీవనయాత్ర చివరి మజిలీ చిగురుటాకులా వణికిపోతోంది. నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి ఆసరా ఎవరు? అలాంటి ఆపద కాలంలో కాంతి కిరణంలా మెరిసే మానవత్వం peddi shankar. నిస్సహాయతలో ఉన్న వేల మందికి ఆశాకిరణం, మానవత్వానికి ప్రతిరూపం. తాను వనస్థలిపురంలో స్థాపించిన Ready to serve స్వచ్ఛంద సంస్థ ద్వారా వృద్ధులకు నేనున్నానంటూ నిరంతర సేవలు అందిస్తున్నారు peddi shankar. కొడుకులకు కూతురులకు భారమైన తల్లిదండ్రులను, అనాథలుగా మిగిలిపోయిన వృద్ధులను చేరదీసి Ready to serve లో చేర్చుకొని అన్ని వసతులు కల్పిస్తున్నారు peddi shankar. వృద్ధులు ఆకలితో అలమటించొద్దనే సంకల్పంతో వాళ్లకు పట్టడన్నం పెడుతున్నాడు. వృద్ధులను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు peddi shankar. ఫ్లాష్ బ్యాక్ లోకి వెళితే శంకర్ చిన్నప్పుడు తల్లిదండ్రులను కోల్పోయాడు. ఆ పసి వయసు విషాదంతో నిండిపోయింది. అనాథలుగా మిగిలిపోతున్న వృద్ధులను చేరదీసి తన తల్లిదండ్రులను వాళ్ల రూపంలో చూసుకుంటున్నాడు peddi shankar.
చిన్నప్పుడు తల్లిదండ్రులు లేకపోతే ఎంత ఇబ్బందులు పడతామో ఆ పెయిన్ అనేది లేని వాళ్ళకి తెలుస్తుంది. నేను 6వ తరగతి చదువుతున్నప్పుడే మా తల్లిదండ్రులు చనిపోవడం వల్ల నేను ఈ ఆలోచన తీసుకోవాల్సి వచ్చింది. ప్రతి తల్లిదండ్రులని నా తల్లిదండ్రుల రూపంలో చూడాలన్న ఉద్దేశంతో నేను ఓల్డేజ్ హోమ్ని స్టార్ట్ చేశాను. 2011లో నేను ఉచిత ఓల్డేజ్ హోమ్ అని స్టార్ట్ చేయించి 26 మందిని అడాప్ట్ చేసుకొని నేను చూస్తున్నాను. నేను కొన్ని ఇబ్బందులు పడ్డాను. హైదరాబాద్కి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు పడ్డాను. ఆ ఇబ్బందులను అధిగమించి కొంచెం ఒక మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఇది స్టార్ట్ చేసి తల్లిదండ్రులను నా తల్లిదండ్రులాగా చూసుకోవాలన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాను.
తమకు ఇంటికంటే ఇక్కడే బాగుందంటారు కుటుంబంలో ఆదరణ కోల్పోయిన వృద్ధులు. తమను ఇక్కడ బాగా చూసుకుంటున్నారని సంతోషంగా చెప్తారు. ఆహారంతో పాటు వాళ్లకు అవసరమైన మందులు అందిస్తారు. ఆరోగ్య సమస్యలు ఎదురైతే అవసరమైన చికిత్స కూడా చేయిస్తారు.
తిండికి గుడ్డకి మందులకి ఏమి లోటు లేదు. దేవుడు చూసినట్టు చూస్తాడు. ఆ ఇంటికన్నా కూడా ఇక్కడే సంతోషంగా, ఇంటికన్నా గుడి పదిలం అన్నట్టు అందరం కలిసిమెలిసి బాగుంటాము. వెళ్ళాలన్నా కూడా పోయి చూసి ఎవరన్నా చూడాలంటే వచ్చి చూసి వెళ్తుంటారు. కానీ మీరు కూడా వెళ్ళి రండి అన్నా కూడా మాకు వెళ్ళబుద్ధి కాదు.
అన్నీ మంచిగానే ఉన్నాయి. తిండికి ఏం లేదు, బట్టకు అన్నిటికీ మంచిగానే, చాలా మంచిగా చూసుకుంటుండు. మా ఇంటి వాళ్ళకన్నా అందరికన్నా మంచిగానే చూసుకుంటుండు.
మంచిగా చూసుకోబట్టి ఉన్నాయి ఈడ.
మంచిగానే చూసుకుంటారా, బాగానే పెడుతుర్రు, మంచిగా పెడుతుర్రు.
అన్నానికి మాకేం బాధ, అన్నీ మంచిగానే ఉన్నాయి.
అన్ని సౌకర్యాలు ఉన్నాయి. టైంకి భోజనము, బ్రేక్ఫాస్ట్, టీలు, స్నాక్స్ అన్నీ టైంకి వస్తున్నాయి. అందరూ వచ్చిపోయే వాళ్ళు అందరూ వచ్చి చూసి పలకరించి వెళ్తున్నారు. హ్యాపీగా ఉన్నామండి.
శంకర్ సార్ అండి, అన్నీ ఆయనే చూసుకుంటారండి. ఏమన్నా కావాలంటే అడుగుతారండి, మాకు తెచ్చి పెడతారండి. కావాల్సింది మంచిగానే చూసుకుంటారండి. నాకు ఇంటికాడ కంట ఇక్కడే బాగుందండి.
వృద్ధులకు నిరంతర సేవలు చేయటం మాత్రమే కాదు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న పేదలకు అవసరమైన సహాయం చేస్తాడు peddi shankar. నిరుపేద రోగులకు ఉచితంగా వైద్య పరికరాలను అందిస్తాడు. పేషెంట్ బెడ్స్ నుంచి వీల్ చైర్ల వరకు, ఆక్సిజన్ కాన్సంట్రేటర్స్ నుంచి వాకర్స్ వరకు ఏది అవసరమైతే అది ఉచితంగా అందించి వాళ్ల ముఖాల్లో చిరునవ్వు పూయిస్తుంది శంకర్ ఏర్పాటు చేసిన రెడీ టు సర్వ్ సంస్థ. రోగి నయమయ్యే వరకు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఆపై వాటిని తిరిగి ఇచ్చేస్తే వాటితో మరో నలుగురికి సహాయం చేయవచ్చంటారు peddi shankar. ఇంట్లో నిరుపయోగంగా ఉన్న వీల్ చైర్లు, బెడ్లు, వాకర్లు, ఆక్సిజన్ కాన్సంట్రేటర్లు ఈ సంస్థకు ఇవ్వచ్చు.
జనరల్ మెడిసిన్ ఉంటుందండి. ఎవరైనా 3-4 రోజులు సిక్ అయితే వాళ్ళకి నేను ఇక్కడే ఉండి ఒక నర్సింగ్ కేర్ వాళ్ళని పెట్టి ఇక్కడే చూపిస్తాను. అది ఎక్కువ రోజులు ఉంటే అది హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాము.
ఎవరు ఒంటరి కాదు, ఒకరికొకరు తోడైతేనే మనుగడ. ఇదే peddi shankar సమాజానికి ఇస్తున్న అతి గొప్ప సందేశం. ఓ చిన్న చర్య కూడా పెద్ద మార్పును తీసుకొస్తుంది. ఈ మానవత్వపు ప్రయాణంలో భాగస్వామ్యులవుదామంటూ ఆయన సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాయి. మనసున్న ప్రతి హృదయాన్ని ఆహ్వానిస్తున్నాయి.